బిజెపి తెలుగుదేశం janasena ఉమ్మడి అభ్యర్థిగా డాక్టర్ కామినేని శ్రీనివాసరావుని bjp అధిష్టానం ప్రకటించడం జరిగింది. దీనిపై డాక్టర్ కామినేని శ్రీనివాస్ మాట్లాడారు.
ఇవాళ bjp పార్లమెంటరీ పార్టీ ఢిల్లీ నుంచి తెలుగుదేశం janasena బలపరిచిన bjp అభ్యర్థిగా నా పేరు ప్రకటించింది. వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. తప్పక వాళ్ళు నా మీద పెట్టిన నమ్మకం కైకలూరు నియోజకవర్గ ప్రజలు ఇవాళ నేను ఇక్కడికి వచ్చి ఎలక్షన్లో నుంచోవడానికి కారణం కైకలూరు నియోజకవర్గ ప్రజలు. వాళ్ళు కావాలి, మీరు రావాలి అని కోరినందుకు నేను ఇవాళ వచ్చి ఇవాళ ఇక్కడ నుంచున్నాను. నాకు ఈ అవకాశం కలిగించిన, ఇలా నుంచోవాలని ప్రోత్సహించిన కైకలూరు నియోజకవర్గ ప్రజలకి తప్పకుండా వాళ్ళు సంతోషంగా ఉండేట్టు వాళ్ళకున్న సమస్యలు నా వంతు ప్రయత్నం చేస్తా. కేంద్రంలో ఉన్న bjp నుంచి కూడా నిధులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా కైకలూరు నియోజకవర్గాన్ని పూర్వం కన్నా ఇంకా బాగా అభివృద్ధిలో నడిపిస్తాను. ఇక నాకు 76 ఏళ్ల వయసు. ఇక నా ఈ శాశ్వత జీవితం ఈ కైకలూరు నియోజకవర్గానికి నేను ఇక్కడే శాశ్వతంగా ఉండి ఈ ప్రజలకే నేను అర్పించుకున్నాను. ఎందుకంటే నాకు అందరూ వాళ్ళు చూపించే ప్రేమాభిమానాలు నేను వాళ్ళకి పనులు చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటాను.